Repu shukravaram. shukravaram రోజున ఎవరైతే ఈ చిన్న పరిహారాన్ని చేస్తారో వారి ఇంట ఎంతటి ఆర్థిక సమస్యలు ఉన్నా తొందరగా తొలగిపోతాయి. ఖచ్చితంగా 2 నుండి 3 వారాలలోపు ఫలితాన్నైతే పొందగలుగుతారు. ఎంతటి ఆర్థిక సమస్యలు ఉన్నా, అనారోగ్య సమస్యలు ఉన్నా, ఈ అన్ని సమస్యలతో మీరు సతమతమవుతున్నా సరే వెంటనే వాటికి పరిష్కారం అనేది లభిస్తుంది. మనం రేపు శుక్రవారం రోజున ఎవరైతే ఈ యొక్క పరిహారాన్ని చేస్తారో వారి ఇంట ధనలక్ష్మి ధనవర్షాన్ని కురిపిస్తుంది. ఖచ్చితంగా ఆర్థిక సమస్యలతో బాధపడేవారు ఈ పరిహారాన్ని చేయండి. కొందరు ఎంత కష్టపడినా కూడా దానికి తగిన ఫలితం అనేది రాదు. అంతేకాకుండా ఈ రోజులో ధనానికి ఆశపడకుండా ఉండేవారు చాలా తక్కువ. వారికి ఎంత కష్టపడినా కూడా ఫలితం అనేది సరిగ్గా రాదు. ఆ ధనలక్ష్మి అనుగ్రహం కోసం రాత్రి పగలు కష్టపడుతూ ఉంటారు. అయినా కూడా సరి అయిన ఫలితం రాక చాలామంది బాధపడుతూ ఉంటారు. అమ్మవారి యొక్క అనుగ్రహం కోసం అనేక రకాల పూజలు చేస్తూ ఉంటారు, వ్రతాలు చేస్తూ ఉంటారు. అయినా కూడా వారి ఇంట ధన సమస్యలు, ఆర్థిక సమస్యలు అనేవి తీరిపోవు. కాబట్టి ఈ పరిహారాన్ని ఎవరైతే చేస్తారో ఎంతటి ఆర్థిక సమస్యలు ఉన్నా కూడా త్వరలోనే రెండు నుండి 3 వారాలలో ఖచ్చితంగా మీకు ఫలితం అనేది ఏర్పడుతుంది అని మన పండితులు మరియు పురోహితులు చెబుతున్నారు. కాబట్టి మీకు ఆర్థిక సమస్యలు ఎక్కువగా ఉంటే, అప్పుల బాధలు ఎక్కువగా ఉంటే, ఎంత సంపాదించినా కూడా నెల తిరిగే వరకు జేబులో చిల్లి గవ్వ కూడా లేకుండా ఉండడం కానీ, మీకు తెలియకుండానే మీరు అనవసరమైన వస్తువులను కొనడం కానీ, లేదా మీరు అనవసరమైన ఖర్చులు పెట్టడం కానీ ఇదంతా జరుగుతూ ఉంటుంది. ఇదంతా కూడా అమ్మవారి యొక్క అనుగ్రహం లేకే ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఈ యొక్క చిన్న పరిహారాన్ని శుక్రవారం రోజు చేసి చూడండి. ఖచ్చితంగా మీ ఇంట్లో లక్ష్మీదేవత కొలువై ఉంటుంది. కాబట్టి ఈ పరిహారాన్ని చేసుకోండి. ఈ పరిహారం ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ పరిహారం కోసమని ముందుగా ఒక మట్టి ఉప్పు జాడీని తీసుకోవాలి. తరువాత ఒక పసుపు పచ్చటి రంగు ఉన్న క్లాతుని తీసుకోవాలి. లేదా మీ దగ్గర పసుపు పచ్చటి రంగు వస్త్రము గనుక లేకపోతే ఒక తెల్లటి వస్త్రాన్ని తీసుకొని, కొత్తదై ఉండాలి. ఆ వస్త్రాన్ని తీసుకొని పసుపు నీటిలో మీరు కుచ్చి తీసి ఎండలో ఎండబెట్టి తర్వాత ఆ క్లాతు మీకు పసుపు రంగులోకి మారుతుంది. కాబట్టి ఆ క్లాతుని తీసుకొని ఒక ఇత్తడి లేదా రాగి ప్లేట్ని తీసుకోండి. అందులో ఈ పసుపు పచ్చటి రంగు క్లాతుని పరచండి. అలా పరిచిన దానిలో కొంచెం పసుపు కొమ్మును వేయండి. ఒక పసుపు కొమ్మును వేసి ఒక రాగి లేదా బంగారం, వెండి, ఇత్తడి లోహాన్ని వేయండి. ఉంగరాన్నైనా మీ దగ్గర అందుబాటులో ఉంగరం లేకపోతే, బంగారు ఉంగరం లేకపోతే చిన్న బంగారం ముక్కనైనా సరే వేయండి. తరువాత అందులో 9 వక్కలను వేయండి. అవన్నీ కూడా మూటలాగా కట్టండి. ఈ మూటలాగా కట్టిన దానిని మీరు మీ ఉప్పు జాడీలో పెట్టండి. తరువాత అంటే ఇప్పుడు మనం మట్టి జాడీని అన్నాం కదా, ఆ మట్టి జాడీలో పెట్టి దానిపై నుండి దొడ్డుప్పుని వేయాలి.
రాళ్ల ఉప్పు, సముద్ర ఉప్పు, దొడ్డుప్పు అని పిలుస్తుంటాం కదా, దానిని మీది నుండి వేయాలి. అంటే ఆ మూట పై నుండి వేయాలి. తరువాత దానిని మనం నిత్యం ఉప్పు డబ్బా వాడే స్థానంలో ఉంచి మనం నిత్యం ఆ ఉప్పుని వాడుకుంటూ ఉండాలి. అలా చేయడం వల్ల మనకు ఎంతటి ఆర్థిక సమస్యలు ఉన్నా సరే 2 వారాల్లోపు ఫలితం అనేది కనిపిస్తుంది అని మన పురోహితులు చెబుతున్నారు. కాబట్టి భరించలేని ఆర్థిక సమస్యలతో ఎవరైతే ఉన్నారో ఈ యొక్క చిన్న పరిహారాన్ని పాటించి చూడండి, ఖచ్చితంగా అద్భుతమైన ఫలితం కలుగుతుంది. ఈ పరిహారం మీకు అర్థం కాకపోతే ఇంకొకసారి చూడండి. ఖచ్చితంగా ఈ పరిహారాన్ని రేపు శుక్రవారం రోజున ఉదయం కావచ్చు లేదా సాయంత్రం కావచ్చు ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. అద్భుతమైన ఫలితం అయితే కలుగుతుంది. ఒక మట్టి జాడిని తీసుకొని అందులో మీరు ముందు ఒక పసుపు రంగు క్లాత్ని తీసుకొని దానిని ఇత్తడి లేదా రాగి ప్లేట్లో పరిచి తర్వాత అందులో ఒక పసుపు కొమ్ము, 9 వక్కలు, ఒక ఉంగరం కానీ, బంగారు ఉంగరం కానీ, రాగి ఉంగరం కానీ, లేకపోతే ఇవేవి అందుబాటులో లేకపోతే ఒక చిన్న బంగారం ముక్కనైనా సరే వేసి మూటలాగా కట్టి ఆ మూటను మట్టి జాడీలో వేసి దానిపై నుండి ఒక దొడ్డుప్పుని వేసి మనం దానిని నిత్యం ఉప్పుని ఎలా వాడుకుంటాం వాడుకోవాలి. ఖచ్చితంగా అద్భుతమైన ఫలితాన్ని అయితే చూస్తారు. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.